హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డు పులుసు. ఇది మాకు తెలుసులే అని అనుకుంటున్నారా? ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కడిగి నీళ్ళు పోసుకొని పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా గుడ్డును పగలగొట్టుకొని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. మిగతా గుడ్డును కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా వేరుశనగ నూనె వేసుకోవాలి. పులుసు కూరలు ఏమైనా చేసేటప్పుడు పల్లి నూనె వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది కూడా బాగా వస్తుంది. ఇప్పుడు 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, అలానే కొంచెం మెంతి పొడి ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఉల్లిపాయ టమాటా ముక్కల్ని ఎంత వేయిస్తే కూర కూడా అంత టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు ఉడికించాలి. ఆయిల్ ఇప్పుడు సెపరేట్ అవుతుంది కదా, అంటే బాగా మసాలాలు కూడా వేగిపోయాయి. ఈ స్టేజ్లో మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసుకున్న పులుసును కూడా వేసుకోవాలి. పులుసు మరుగుతున్నప్పుడు కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పులుసుని కూడా ఒక 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. నేను వీటితో పాటు ఉడకబెట్టిన ఎగ్స్ని కూడా ఇందులో వేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆమ్లెట్లు విరిగిపోకుండా మెల్లగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఆమ్లెట్లకి కూడా మసాలా పట్టేలాగా మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకుంటే గుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుందాం. ఇది రైస్లోకే కాదు, చపాతీ, రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. అందుకే దీనికి తోడుగా నేనైతే రాగి సంగటి కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.